ప్రింటెడ్ ముంగా కాటన్ అండి. మొత్తం మీకు ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి ముంగా కాటన్ వస్తుంది, కానీ ప్రింట్ అయితే ఏదైతే కనిపిస్తుందో మొత్తం కూడా bandhani print with borders, dual border చూపించాను. బట్ ఇప్పుడు చూపించే డిజైన్ మాత్రం డిఫరెంట్ అండి. మీకు బాందిని ప్రింట్ శారీలో వస్తుంది with borders, thread weave and border, thread వస్తుందండి. మీకు బార్డర్ చూడండి క్లియర్గా.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో మీకు ఈరోజు ఫ్రైడే కాబట్టి ముందుగానే వీకెండ్ స్పెషల్ కలెక్షన్ చూపిస్తున్నాను. ప్రతి వీకెండ్ భావన హ్యాండ్లూమ్ స్పెషల్ కలెక్షన్ ఉంటుంది. బట్ ఈసారి ముందుగానే చూపిస్తున్నాను, అవి కూడా బాందిని ప్రింటెడ్ శారీస్. అండ్ చాలామందికి ఇష్టంగా ఉండే కలెక్షన్ అండి ఇవన్నీ కూడా. So bandhani prints with brush paint, bandhani prints with double border, bandhani prints with thread weave and border, ఇలాగ 3 బ్యూటిఫుల్ డిజైన్స్ చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు ఫ్రైడే స్పెషల్ కలెక్షన్గా చూపిస్తున్న డిజైన్స్ మొత్తం కూడాను బాందిని ప్రింటెడ్ డిజైన్స్. బట్ ప్రతి శారీ డిజైన్స్ మాత్రం వీడియోలో మీకు డిఫరెంట్గా చాలా బాగుంటుంది. సో ఎవరికైతే బాందిని ప్రింట్స్ ఇష్టంగా ఎప్పుడు అడుగుతూ ఉంటారో ఈ వీడియో చెక్ చేయండి, మీకు డిఫరెంట్ కలెక్షన్ ఒక్క వీడియోలో నేను చూపిస్తాను. బార్డర్స్ ఈ శారీలో మీకు 2 బార్డర్స్ బ్రష్ పెయింట్ డిజైన్స్ అండి. యాక్చువల్గా మీకు శారీ బాందిని ప్రింట్స్ వస్తే బార్డర్స్ డిఫరెంట్గా షిబోరి ప్రింట్ అలా ఇస్తారు. బట్ ఈ శారీ మాత్రం మనం కంప్లీట్గా చేంజ్ చేసాం ప్రింటింగ్ అంతా. మీకు మొత్తం బాందిని ప్రింట్ శారీతో పాటు విత్ థ్రెడ్ వీవ్ అండ్ మీకు బార్డర్ వచ్చేసి బ్రష్ పెయింట్ బార్డర్ ఇచ్చామండి. ఇలాగా మీకు బార్డర్ వస్తుంది, 2 బార్డర్స్ సేమ్ ఉంటుంది. శారీ అంతా కూడా ట్రాన్స్పరెన్సీ చాలా తక్కువలో అండ్ మీకు లైట్ వెయిట్ వస్తుంది శారీ కూడా. 5.5 మీటర్లు, 5.50 మీటర్స్ లెంత్ వస్తుంది శారీ. అండ్ మీకు బ్లౌజ్ కూడా చూడండి, హ్యాండ్స్కి వచ్చేసి శారీలో మీకు ఏదైతే బ్రష్ పెయింట్ కట్ డిజైన్ వచ్చిందో సేమ్ అదే డిజైన్ బ్లౌజ్కి వస్తుంది. 80 సెంటీమీటర్స్ బ్లౌజ్ లెంత్ ఉంటుంది. పైచింగ్ చూపిస్తాను, 1 మీటర్ చూడండి మొత్తం ఎంత బాగుందో బ్రష్ పెయింట్ డిజైన్లో. Bandhani print with brush paint design. ఈ sarees price 699 free shipping. And వీటిలో కలర్స్ కూడా బాగుంటాయండి. మీకు చాక్లెట్ కలర్ కాంబినేషన్ ఈ శారీ వచ్చేసి. అండ్ ఎక్కువ కలెక్షన్స్ వచ్చేసి భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్ ఎక్కువగా అడుగుతున్నారు, ఎలా చెక్ చేయాలి మేము కలెక్షన్స్ అంతా అని. మీరు మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ నుంచి చెక్ చేయొచ్చండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఇప్పుడే ఫాలో అవ్వండి. మీకు ప్రతిరోజు సో చాలా మంచి కలెక్షన్స్ ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తుంటాం, అక్కడ నుంచి మీరు చెక్ చేయొచ్చు. ఇన్స్టాగ్రామ్ లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఈ శారీకి పైచింగ్ చూడండి, ఇలా వస్తుంది. ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్ చూస్తామన్నా మేము కలెక్షన్స్ ఫొటోస్ కూడా మీకు పంపిస్తాము. మీరు క్లియర్గా చెక్ చేసి ఆ తర్వాత ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ పైచింగ్ కూడా చూడండి ఎంత బాగుందో. మీకు బార్డర్ కానీ పైచింగ్ కానీ వచ్చే డిజైన్ అంతా బ్రష్ పెయింట్. మీ శారీలో హైలైట్ అంటే మాత్రం మీకు బాందిని ప్రింట్ అని చెప్పవచ్చు, ఇలా వస్తుంది.
అండ్ ఇందులోనే మిర్చి రెడ్ అండి, డార్క్ మిర్చి రెడ్. ఇలాంటి కలర్సే చాలామందికి నచ్చి సో ఫాస్ట్గా అడగడం వలన అయిపోయే ఛాన్స్ ఉంటుంది. వీడియో రిలీజ్ చేయగానే కొన్ని కలర్స్ అయిపోతూ ఉంటాయండి. సో మీరు వీడియో చూస్తున్నప్పుడే మీకు ఈ డిజైన్ శారీస్ నచ్చాయంటే మాత్రం వెంటనే మాకు మెసేజ్ చేసి మీరు ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. అండ్ పైచింగ్ మీకు ఇలా వస్తుంది. ఈ మోడల్లో అంటే Bandhani printed sari with brush paint డిజైన్లో last colour dark italic blue colour combination వచ్చింది. చాలా డీసెంట్గా ఉంటుందండి. ఈ కాంబినేషన్స్ కట్టుకున్నప్పుడు మాత్రం మంచి లుక్ వైజ్గా చాలా బాగుంటుంది. మళ్ళీ చెప్తున్నాను, మీకు మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్లో చూపించే కలెక్షన్ అంతా కూడా ఎప్పుడు కాటన్ శారీస్లోనే చూపిస్తాం. వీటి ప్రైస్ 699 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ శారీ అండి, బాందిని ప్రింటెడ్ ముంగా కాటన్ అండి. మొత్తం మీకు ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి ముంగా కాటన్ వస్తుంది, కానీ ప్రింట్ అయితే ఏదైతే కనిపిస్తుందో మొత్తం కూడా bandhani print with borders, dual borders అంటే డబుల్ బోర్డర్ వస్తుంది. మీకు ఫస్ట్ చూపించింది బ్రష్ పెయింట్, ఇది మాత్రం డబుల్ బోర్డర్ విత్ క్లాత్ వచ్చేసి ముంగా కాటన్. చూడండి ఇలాగ వస్తుంది. మొత్తం కూడా డోరియర్ లాగా అనిపిస్తుంది. మొత్తం ముంగా కాటన్ అంటే ఇలా వస్తుంది మీకు క్లాత్. ఇలాగ మొత్తం శారీ అంతా ఇదే ప్రింట్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మీకు సో చూడండి ఆల్ ఓవర్ మీకు మొత్తం డిజైన్ వస్తుంది. ఏదైతే బార్డర్లో మీకు ఇచ్చారో శారీ, బ్లౌజ్ కూడా మొత్తం ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది 80 సెంటీమీటర్స్ బ్లౌజ్కి. ఇంత మంచి కాంబినేషన్, అది కూడా మీరు అడుగుతున్న బాందిని ప్రింట్స్లోనే. అండ్ పైచింగ్ మీకు ఇలా 1 మీటర్ వరకు. Sari price 720 free shipping. Colours చూడండి ఎంత బాగుంటాయో, చాలా డీసెంట్ కలర్స్ వస్తాయి. ఇందులో మాత్రం గ్రీన్ కలర్ బార్డర్, శారీ ఏమో chocolate colour sari. And look వైజ్గా చూడండి ఎంత బాగుందో. మర్చిపోవద్దు, ఈ కలెక్షన్ మీకు కావాలంటే మేము ఫొటోస్ పంపిస్తాం. ఆర్ ఇంకా క్లియర్గా మీరు మీ అంతటికి మీరు చెక్ చేసుకోవాలన్నా మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఉంది కదా, ఆ ఇన్స్టాగ్రామ్లో మీకు మొత్తం ఫొటోస్ క్లియర్గా అప్లోడ్ చేశామండి. మీరు ఫొటోస్ ఇన్స్టాగ్రామ్లో కూడా చెక్ చేయొచ్చు. క్లియర్గా చెక్ చేసి మీకు కావాలంటే ఇన్స్టాగ్రామ్ నుంచి అయినా ఆర్ వాట్సాప్ నుంచి అయినా మెసేజ్ చేయొచ్చు. అండ్ ఈ శారీకి మీకు పైట్ చెంగు ఇలా వస్తుంది. మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ కూడా మీకు కొరియర్ అనేది డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తాం. అంటే ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ అవైలబుల్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తామండి. బట్ మేము పంపించే ప్రతి శారీ ప్రతి పార్సిల్ కూడా మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీస్ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. అండ్ మీరు ఆర్డర్ చేసిన ప్రతి పార్సిల్ కూడా మీకు 100% సెక్యూర్ డెలివరీ ఉంటుంది. ఎందుకంటే మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ కూడా ఓటీపీ బేస్డ్ డెలివరీస్ ఉంటుందండి. అంటే మీరు ఓటీపీ చెప్తేనే పార్సిల్ మీకు ఇస్తారు. సో అందుకే చెప్తున్నాను, మీకు ప్రతి శారీ కూడా మీకు సేఫ్గా రీచ్ అవ్వడంతో పాటు the best and Bhavana handlooms అంటేనే మీకు బెస్ట్ క్వాలిటీతో రీచ్ అవుతుంది ప్రతి ప్రోడక్ట్ కూడా.
అండ్ పైచింగ్ చూడండి ఇలా వస్తుంది. సో వీకెండ్ ముందుగానే మీకు ఫ్రైడే రోజునే ఇంత మంచి కలెక్షన్ చూపిస్తున్నానంటే ఇంకా అప్ టు వచ్చే వీకెండ్కి ఎంత మంచి డిజైన్స్ ఉన్నాయో మీరు చూసుకోండి. చాలా మంచి కాంబినేషన్స్ ప్రజెంట్ వచ్చాయి, వీడియోస్ కూడా చేస్తున్నాం. కలెక్షన్స్ మీరు ఎక్కువ చెక్ చేయాలంటే డైలీ ఫాలో అవ్వండి. ఇప్పుడే Mana Handloom Sarees YouTube channel subscribe చేసుకోండి. అండ్ ఈ శారీకి మీకు పైట్ చెంగిలాగా ఈ sarees prices 720 free ship. And ఈ వీడియోలో మీకు చూపిస్తున్న last and beautiful designs, first మీకు చూపించినవి bandhani prints with brush paint, second చూపించినవి ముంగా కాటన్ మీద డ్యూయల్ బార్డర్ చూపించాను. బట్ ఇప్పుడు చూపించే డిజైన్ మాత్రం డిఫరెంట్ అండి. మీకు బాందిని ప్రింట్ శారీలో వస్తుంది with borders, thread weave and border, thread వస్తుందండి. మీకు బార్డర్ చూడండి క్లియర్గా థ్రెడ్ వీవ్ అండ్ బార్డర్ వస్తుంది శారీ బార్డర్స్ వచ్చేసి. అండ్ శారీలో మీకు బాందిని ప్రింట్తో పాటు మిర్రర్ ఫినిషింగ్ కూడా ఉంటుంది. Mirror finishing, thread weave and borders with bandhani prints, perfect combination అండి. సో మీకు కావాలని అడుగుతున్నారని మేము కొత్తగా చేపించాము డిజైన్స్ అన్ని ఇవన్నీ కూడా. బ్లౌజ్ 80 సెంటీమీటర్స్ బ్లౌజ్ వస్తుంది. ఇలాగ ఎప్పటికప్పుడు న్యూ కలెక్షన్స్, న్యూ వెరైటీస్తో మీరు భావన హ్యాండ్లూమ్స్లో కలెక్షన్స్ చెక్ చేయొచ్చు. పైచింగ్ అయితే మీకు ఎక్కువ వస్తుంది, ఏదైతే మిర్రర్ ఫినిషింగ్ ఉందో ఎక్కువ డిజైన్ వస్తుంది. వీటి ప్రైస్ వచ్చేసి మీకు 780 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. సో ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. So dark yellow colour border, sari అంతా మిర్చి రెడ్ కాంబినేషన్. మీకు ఇక్కడ బార్డర్ వచ్చిన కలరే మీకు బాందిని ప్రింట్స్ వస్తున్నాయి. విత్ బాందిని ప్రింట్, ప్రతి బాందిని ప్రింట్కి మీకు మిర్రర్ ఫినిషింగ్ ఉంటుంది. చూడండి నేను క్లియర్గా చూపిస్తాను. ఇక్కడ బాందిని ప్రింట్ వచ్చిందంటే మిడిల్లో మీకు మిర్రర్ ఫినిషింగ్ ఉంటుంది. విత్ మీకు మొత్తం dual borders, thread weave and borders. And blouse కూడా చూడండి 80 సెంటీమీటర్స్. కాటన్ శారీ అంటేనే మీకు 80 సెంటీమీటర్స్ బ్లౌజ్ వస్తున్నాయి. అండ్ పైచింగ్ కూడా మొత్తం మిర్రర్ ఫినిషింగ్ వస్తుంది. అండ్ ఇంకో బ్యూటిఫుల్ శారీ డార్క్ ఇటానిక్ బ్లూ కలర్లో మీకు ఈ శారీ వచ్చిందండి. మళ్ళీ చెప్తున్నాను క్లియర్గా, మీకు కావాలంటే మేము ఫొటోస్ పంపిస్తాము. మీకు ఆల్ డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే ఆర్డర్స్ చేయొచ్చండి. ఎందుకంటే మీకు ఎప్పుడూ కూడా వాట్సాప్లో మేము ఫాస్ట్గా, చాలా ఫాస్ట్గా రిప్లై ఇస్తాము. మీరు ఆల్ డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకోండి. బట్ ఒక్క శారీ అయినా ఇండియాలో మేము ఎక్కడికైనా పంపిస్తాము. పంపించే ప్రతి శారీ కూడా మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. ఇంటికే వచ్చి పార్సిల్ ఇచ్చి వెళ్తారు. ఇలా ఇయర్లో 365 days cotton sarees, cotton products మాత్రమే మీకు Mana Handloom Sarees యూట్యూబ్ ఛానల్లో చూపిస్తాము. ప్రతి ప్రోడక్ట్ కూడా మీకు cotton based and handloom product మాత్రమే మేము చూపిస్తామండి. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ ఇలా వస్తుంది. సో బ్లౌజ్ కాంబినేషన్ ఇయర్లో ఎప్పుడైనా కాటన్ ఉంటుందండి. ఓన్లీ సమ్మర్ సిచ్యువేషన్సే కాదు, మీరు వింటర్ ఎనీ సీజన్ వచ్చినా మా దగ్గర ఓన్లీ కాటన్ మాత్రమే ఉంటుంది. మీరు కాటన్ శారీస్ ఇష్టపడుతూ కాటన్ శారీస్ తీసుకునే వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా మన హ్యాండ్లూమ్ శారీస్ అండ్ మీరు షాప్ దగ్గర కూడా వచ్చి శారీస్ తీసుకోవచ్చండి. Shop address, location details Google Maps సహా మీకు డిస్క్రిప్షన్లో మేము లింక్ ఇచ్చాము. పల్నాడు జిల్లా చిలకలూరుపేట, చిలకలూరుపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar కోదండ రామాలయం టెంపుల్ దగ్గర సో మా షాప్ ఉంటుంది. సో ఒకసారి మీకు గూగుల్ మ్యాప్స్ లింక్ కూడా చెక్ చేసి మీరు దగ్గర లొకేషన్స్లో ఉంటే కనుక ఖచ్చితంగా షాప్ ఒకసారి విజిట్ చేయండి. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful sari with green colour and chocolate colour ఏమో శారీ వస్తుంది.
అండ్ బ్లౌజ్ చూడండి, ఇవి మీకు mirror finishing and thread weave and bandhani print sari. 3 designs ఉంటుంది ఈ శారీలో మాత్రం. అండ్ పై చెంగు చూడండి, 1 మీటర్ వరకు చాలా బాగుంది. సో ఇలా ఈ వీడియోలో మీకు ఫ్రైడే స్పెషల్గా చూపించిన bandhani prints with brush paint, bandhani prints with double border munga కాటన్లో, bandhani prints with mirror finishing and thread weaving border 3 collections మీకు నచ్చాయనుకున్నాను. నచ్చితే ఖచ్చితంగా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేయండి. Thanks for watching.